భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నగరం ఇది. విజయవాడకి నైరుతి దిశలో పదిహేను కిలోమీటర్లు నైన్ పాయింట్ త్రీ మైళ్ళ దూరంలో కృష్ణానది కుడి ఒడ్డున గుంటూరు జిల్లాలో ఉంది. ఈ నగరం దాని పేరును సమీపంలోని చారిత్రాత్మక ప్రదేశం అమరావతి నుండి పొందింది. ఇది దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం అంటే శాతవాహన సామ్రాజ్యానికి రాజధానిగా పనిచేసింది. అలాంటి అమరావతి నగరంలో మన రాజధానిగా ఇక్కడ పెట్టడం అనేది చాలా శుభపరిణామం. ఎవరు అధికారంలో ఉన్నా కానీ ఈ యొక్క అమరావతిని పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల కలలను సాకారం చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుందాము. అలాగే ఈ అమరావతి నగరాన్ని, ఈ యొక్క అమరావతి కట్టడాలని, ఈ అమరావతి రాజధాని ఈ టైంలో ఈ రోజుల్లో ఇప్పుడు ఎలాగుందో అన్ని ప్రతి విషయాన్ని కూడా నేను చాలా క్లియర్ కట్గా ఈ వీడియోలో చాలా చూపిస్తానండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం చేసిన వీడియో ఇది. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి.
అందరికీ నమస్తే అండి, Hari Vihari ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో మన అమరావతి రావడం జరిగిందండి. అమరావతి మనకు కనిపిస్తున్న వెనకాల విజువల్స్ అన్ని కూడా సచివాలయానికి వెళ్ళే మార్గం అండి ఇది. సచివాలయం దగ్గరికి వెళ్దామని చెప్పేసి మేము వెళ్ళడం జరిగింది. వెళ్తే అక్కడ మమ్మల్ని పోలీసులు ఆఫ్ చేయడం జరిగిందండి. అందుకే ఇంత లెంత్లో నుంచి నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను మన అమరావతి అయితే ఈ రకంగా ఉందండి. మన చూడండి బైపాస్ రోడ్లు కానీ లేదంటే ఇలాగ వెళ్ళడానికి సచివాలయానికి వెళ్ళే రోడ్డు అండి ఇది. ఇంకా మనకి ఇక్కడ హైకోర్టు ఒకటి, మన అమరావతిలో కట్టిన బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో అయితే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని అసలు ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇంకా మనం ఏమాత్రం ఇచ్చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నానండి.
ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ విజువల్స్ అన్నీ కూడా మన అమరావతి రాజధానిలో ఉన్నటువంటి రోడ్లండి. ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్నవన్నీ కూడా బస్ షెల్టర్ లాంటివి చిన్న చిన్నగా కట్టడం జరిగిందండి. ఇక్కడ ఈ ప్లేస్లోకి మన ఇక్కడ సెక్రటేరియట్లో జాబ్ చేసేటోళ్ళు, అలాగే హైకోర్టులో జాబ్ చేసేటోళ్ళు, ఇక్కడ పోలీస్ స్టేషన్లు ఉన్నాయండి. పోలీస్ స్టేషన్లో పనిచేసే మొత్తం జాబ్ హోల్డర్స్ అందరూ కూడా ఇక్కడికి ప్రైవేట్ బస్సులు ఉంటాయండి. అమరావతికి సంబంధించిన ప్రైవేట్ బస్సుల్లో ఇక్కడైతే దింపడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు వాళ్ళకి ఎక్కడెక్కడైతే జాబ్స్ ఉన్నాయో అక్కడికి షిఫ్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుందండి. ఇవన్నీ కూడా నేను చాలా క్లియర్ కట్గా చూపిస్తానండి ఈ వీడియోలను. వీడియో అయితే చాలా బాగుంటుంది, అదిరిపోద్ది. మన రాజధాని నగరం ఎలా ఉండబోతుంది, వాళ్ళు కట్టిన తర్వాత దీని రూపురేఖలు ఎలా ఉంటాయి, అది ఎప్పటికి పూర్తయినా సరే దాని భౌగోళికం ఎంత, దాని స్వరూపం ఎంత అనే దాన్ని ప్రతి దాన్ని కూడా నేను ఈ వీడియోలో చాలా వివరంగా చెప్తానండి. ఈ యొక్క నగరం పట్టణ నోటిఫైడ్ ప్రాంతం అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ మరియు Andhra Pradesh capital region development authority పట్టణ అభివృద్ధి మరియు ప్రణాళిక కార్యకలాపాలను చేపడుతూనే ఉంటుంది.
Andhra Pradesh capital రీజియన్ను cover చేసి నగరం మరియు నగరపాలక సంస్థ అధికార పరిధిని కలిగి ఉంటుంది. ఈ నగరం వచ్చి రెండు వందల పదిహేడు పాయింట్ ఇరవై మూడు ఆ రెండు కిలోమీటర్లు ఎనభై మూడు పాయింట్ ఎనభై ఏడు చదరపు మైళ్ళు విస్తీర్ణంలో విస్తరించి ఉంటుందండి. మరియు మంగళగిరి, తుళ్ళూరు మరియు తాడేపల్లి అనే మూడు మండలాల నుండి కొన్ని చిన్న చిన్న గ్రామాల సహా గ్రామాలను కలిగి ఉంటుంది. ఆరు పాయింట్ యాభై నాలుగు చదరపు మైలు విస్తీర్ణంలో విస్తరించి ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విభజన ఫలితంగా మిగిలిన రాష్ట్రానికి రాజధాని నగరం లేకుండా పోయింది. హైదరాబాదు కొత్త రాష్ట్రంలో ఉన్నప్పటికీ
మన ఆంధ్రప్రదేశ్ సచివాలయానికి ఇలా కూడా వెళ్ళవచ్చు. కాకపోతే ఏంటంటే మొత్తం క్లోజింగ్ చేశారు, మొత్తం క్లోజ్ చేశారు మొత్తం అంతా కూడా. మనకి మీరు మీకు వెనకమాల చూస్తున్న విజువల్స్ అన్ని కూడా అవేనండి. అయ్యి సచివాలయం చూడండి ఎంత ఎలా ఉన్నదో,
పకడ్బందీగా.
చాలా పకడ్బందీగా ఉంది.
ఇప్పుడు నేను సచివాలయం ఒకటి, అలాగే హైకోర్టు ఒకటి, మొత్తం పోలీస్ క్యాంపెయినింగ్ ఒకటి, మొత్తం ఈ మూడు కూడా చాలా క్లియర్ కట్గా చూపిస్తున్నానండి. ఈ విజువల్స్ అన్నీ కూడా అవే. పెద్ద పెద్ద బారికేట్లు అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. మేము వెళ్ళినప్పుడైతే పెద్దగా రన్నింగ్ లేదు. మొత్తం విజువల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ కట్గా చూపిస్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి వీడియో చూస్తూనే ఉన్నాను.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ చూడంగానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరో ఇంట్రెస్టింగ్ మూవీ లొకేషన్ తోటి, మరో హోమ్ టూర్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తున్న. అప్పటివరకు అందరికీ కూడా జై హింద్, జై హింద్.